ఇప్పుడు మనం అప్పుడప్పుడు ఏం చేస్తామంటే వీటిని ఆఫర్ ద్వారా వీటిని మనం తక్కువ ప్రైస్కే ఇస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ బ్యాగ్ బెల్ట్ ఉంది మేడం, ఈ బెల్ట్ వచ్చేసరికి మనం విడిగా స్టిచ్చింగ్ చేయించాలంటే ఈ ఒక్క డాగ్ బుక్కే మనకి త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అట్లా పడుతుంది ఇది ఈ ఒక్క బుక్కే. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తాం, ఈరోజు మన శనివారం నుంచి సోమవారం దాకా కూడా మనం ఆఫర్ లాగా పెట్టి ఈ బ్యాగ్ ప్లస్ ఈ బెల్ట్ని త్రీ హండ్రెడ్ ప్లస్ త్రీ హండ్రెడ్లోనే ఇస్తున్నాం కస్టమర్లకు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ విధంగా ఈజీగా పోల్ ఎక్కిన తర్వాత వాళ్ళు ఏ లెవెల్ ఉన్నా సరే ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. పోల్కి మనం దీన్ని లాక్ పైసి, తమ్ముడు ఇది ఏదనుకుంటున్నారు, కారులో వాడే సీట్ బెల్ట్.
ఎంత ఎంత వెయిట్ ఆపగలుగుతుంది అది?
దీని కెపాసిటీ నేను పోల్ పైకి ఎక్కిన తర్వాత దీనికి పూర్తిగా హ్యాంగ్ అయిపోయాను, అయినా సరే ఫుల్ స్టాండర్డ్గా ఉంది.
ఎంత వెయిట్?
నాకు తెలిసి దీని కెపాసిటీ ఐదు వందల కేజీలు అయినా సరే ఇది బేర్ చేస్తుంది, వెరీ స్టాండర్డ్ సరిపోద్ది.
పోల్ డైమెన్షన్స్ దీని డైమెన్షన్స్ డిఫరెంట్ ఉన్నాయి.
కరెక్ట్గా ఎంత అవసరమో అంత వాటికి సెట్ చేస్తాం. ఎందుకంటే పోల్ పైకి వెళ్ళిన తర్వాత ఓన్లీ జస్ట్ ఫైవ్ ఇంచ్ ఉంటుంది పోల్ పెట్టి. ఆ ఫైవ్ ఇంచ్కి మన బాడీ ఉండాల్సిన డిస్టెన్స్కి తగ్గట్టుగానే నేను ఇదైతే డిజైన్ చేశాను. తర్వాత ఇప్పుడు ఈ బ్యాగ్, ఈ బ్యాగ్ వచ్చేసరికి మనం ప్రత్యేకంగా ఈ పోల్ క్లైంబింగ్ షూ పెట్టుకోవడం కోసం మాత్రమే దీన్ని డిజైన్ చేసాం. ఇదేంటంటే లోపల పెట్టుకున్నప్పుడు దీని అడ్జస్ట్మెంట్ స్క్రూస్ ఉన్నాయి కదా, ఇది బైక్ మీద తీసుకెళ్ళినప్పుడు పోతూ ఉంటాయి, బైక్ తగిలించినప్పుడు బైక్ పెయింట్ పోతూ ఉంటుంది. అలా జరగకుండా వీళ్ళు ఈ చెప్పులు తీసుకొని స్తంభం దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలన్నా కూడా కొంచెం షేమ్ ఫీల్ అవుతూ ఉంటారు. అలా కాకుండా మనం ఈ బ్యాగ్ అనేది రీసెంట్గా చేసాం. ఈ బ్యాగ్లోని ఈ పోల్ క్లైంబింగ్ షూ పెట్టుకొని వీళ్ళు ఒక చోట నుంచి చోటకి వెళ్ళాలన్నా కూడా అఫీషియల్గా తీసుకొని వెళ్ళొచ్చు. వీళ్ళు extra cutting blade, screw driver ఏమన్నా తీసుకొని వెళ్ళాలన్నా కూడా ఈజీగా తీసుకొని వెళ్ళొచ్చు. ఇలా కస్టమర్స్కి ప్రతిసారి ఏదైతే అవసరమో దాన్ని మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ తీసుకొచ్చాం అనమాట. ఈ ఎక్స్ట్రా కటింగ్ ప్లేయర్, స్క్రూ డ్రైవర్తో పాటు సేఫ్టీ బెల్ట్ ఇవన్నీ కూడా ఎప్పుడు అందుబాటులో పెట్టుకుంటే మనం ఏదైనా ఒక చోట వర్క్ ఉంది, వర్క్ చేయడానికి ఎట్లా తీసుకుని వెళ్ళొచ్చు. ఈ కొత్త ఈ ఫైబర్ వాళ్ళు ఏదైనా వర్క్ చేసేటప్పుడు టెక్నీషియన్స్ వస్తారు, ఇలా బ్యాగులు తీసుకొని లేబర్ వర్క్లు నిచ్చెన తగిలించుకొని వస్తారు. దానికి దీనికి ఎంత తేడా ఉంటుందో ఇట్లా ఈ బ్యాగ్ ఉండటం వల్ల కూడా అట్లా అడ్వాంటేజెస్.
ఆ రబ్బర్ చెప్పులు ఉన్నాయి కదా, వాటికి డ్యూరబిలిటీ ఎన్ని ఇయర్స్ ఉంటుంది? ఒకవేళ అవి
ఫైవ్ ఇయర్స్కి ముందు అమ్మిన ఆ చెప్పులు స్టిల్ అలాగే వాడుతున్నారు.
Okay, ఒకవేళ అవి some circumstances వల్ల కా
Two thousand seventeen just bolt fitting. Yes, very good question.
Then you can replace the chappals, that's enough.
ఆ, అదే ఆ option.
Very ఇలా పైన కాలు ఇలా పెట్టినప్పుడు బరువు ఇలా పడుతుంది, ఈ బోల్ట్ మీద లోడ్ పడిద్దా? లోడ్ పడుతుంది. అదే ఇలా పడితే ఇలా వాడినంత మట్టుకు ఈ చెప్పులు డ్యామేజ్ జరగదు. ఎప్పుడైతే ఇలా లోడ్ పడిందో అప్పుడు ఒక్క నిమిషంలోనే కట్ అయింది. ఇలా వాడుతున్నారు కాబట్టి సంవత్సరాల క్రితం కొన్న వాళ్ళు స్టిల్ అలాగే వాడుతున్నారు. సో చెప్పులకి ఏం కాదు. అదిగాక ఈ చెప్పులు కూడా మనం క్వాలిటీ చెప్పులే వాడుతున్నాం, త్వరగా కూడా డ్యామేజ్ అవ్వవు. ఈ బెల్ట్ వచ్చేసరికి ఏంటంటే కాళ్ళు చిన్న పెద్ద ఉంటాయి కదా, అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కోసం ఈ బెల్ట్ ఇచ్చారు. ఈ బెల్ట్ వచ్చేసరికి పోల్ పైకి ఎక్కిన తర్వాత ఇది కింద పడిపోతున్న భయం ఉంటుంది. అలా భయం లేకుండా పోల్కి వేసుకొని మనం ప్రశాంతంగా హ్యాంగ్ అవుతూ కంఫర్టబుల్గా పనిచేసుకోవచ్చు.